The biggest DTCP and RERA venture on Mumbai highway అండి. ఇప్పుడు మనమున్న వెంచర్ అదే. ముంబై హైవేలో ఇంతకన్నా పెద్ద వెంచర్ లేదు. ప్లస్ ఇలాంటి డెవలప్మెంట్స్ ముంబై హైవేలో ఏ డెవలపర్ కూడా ఇవ్వట్లేదు. చూస్తున్నారు కదా, CC roads, total 105 acres. మీరు చూస్తుందే సెంట్రల్ పార్క్, క్లబ్ హౌస్. అలాగే ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఏవైతే ఎమ్యూనిటీస్ ఉంటాయో ప్రతిదీ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ బ్లాక్స్ ఏవైతే కనిపిస్తున్నాయో మ్యాటర్ ఆఫ్ 3-4 మంత్స్లో ఇక్కడ హౌసెస్ స్టార్ట్ అవబోతున్నాయి. ముంబై హైవే నుంచి 1.5 కిలోమీటర్, అలాగే 100 feet road, direct regional ring road, proposed regional ring road connect అవుతా ఉంది. స్ట్రాటజికల్లీ లొకేటెడ్ అని చెప్పొచ్చు. And the best venture on Mumbai highway అండి. సో మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఈ డెవలప్మెంట్స్ ఎలా ఉంటాయి అని చూపించటం కోసం పార్క్ అయితే చూపిస్తాను. ఇది సెంట్రల్ పార్క్, ఫోర్ సైడ్స్ కూడా రోడ్డు ఉంటుంది. సి అండి, డిజైన్ చేశారు ఇది design. So everything is taken care అండి. ప్లాంటేషన్ దగ్గర నుంచి, టైల్స్ దగ్గర నుంచి మీరు ఈవెన్ అట్లా everything is taken care. Open gym, outdoor games, everything is given. So total 105 acres developments కూడా ఈ లెవెల్లోనే ఉంటాయి. Total CC road, total underground infrastructure, plus location highlight, excellent location. Regional ring రోడ్డుకి చాలా నియర్, ముంబై హైవేకి చాలా నియర్. హాఫ్ కిలోమీటర్ బిఫోర్ మనకి హౌసెస్ ఉన్నాయి. సో టోటల్ ముంబై హైవేలో ఇలాంటి వెంచర్ని ఎతికి పట్టుకోవటం అనేది చాలా కష్టం, that I can assure. So ఒక గేటెడ్ కమ్యూనిటీ ఇన్ మేకింగ్ అని చెప్పొచ్చు. 100 acres of gated community, just imagine future ఎలా ఉండబోతుంది అనేది. సో బుద్ధా స్టాట్యూ ఇచ్చాము, అలాగే గ్యాజిబో ఇచ్చాము, children play area. Next level of developments మీరు ఇప్పుడు వరకు చూసుండ్రు హైదరాబాద్లో ఇలాంటి వెంచర్స్, ఇలాంటి developments. Plus club house, premium club house, indoor games, అలాగే సెంట్రల్ పార్క్, ఒక 3-4 సెంట్రల్ పార్క్స్ వస్తూ ఉన్నాయి. Everything is CC road, everything is underground. So ఈ వెంచర్ గురించి ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా జస్ట్ రీచ్ అవుట్ అండి. I promise you, this is the best venture on Mumbai highway. And ఇలాంటి వెంచర్, ఇలాంటి డెవలప్మెంట్స్తో మీరు ఎక్కడ చూసుండ్రు, అదైతే నేను ఎష్యూర్ చేయగలను. Thank you.